జపాన్ స్కూళ్లల్లో పిల్లలు ఒక్క రోజులోనే 100కు పైగా కాంజీ అక్షరాలను గుర్తుపెట్టుకుంటారు. మనమిక్కడ ఒక ఫార్ములాను గుర్తుపెట్టుకోవడానికి 3 రోజులు పడుతుంది. ఇది విని నీకు ఆశ్చర్యంగా అనిపించిందా? వాళ్ళు అంత తెలివైన వాళ్ళా అని అనిపించవచ్చు. కాని నిజమేమిటంటే వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు కాదు. వాళ్ళు వాడే మెమరీ సిస్టమ్ వేరే. ఈ వీడియో అదే సిస్టంపై ఆధారపడింది. జపాన్ విద్యార్థులు వాడే 5 మెమరీ టెక్నిక్స్ నీకు తెలియజేస్తాను. వీటిలో విజువల్, లాజిక్, ఎమోషన్ మూడు కలిసే పనిచేస్తాయి. కామెంట్ చెయ్యి, నువ్వు ఏ టైప్ లెర్నర్వి? విజువల్ లెర్నరా లేదా ఎమోషన్ లేకపోతే ఏదీ గుర్తుండని వ్యక్తివా? ఇప్పుడు మనం జపాన్ స్టైల్లో నీ మెమరీని హ్యాక్ చేద్దాం. మొదటి టెక్నిక్ కాంజీ కోడింగ్. జపాన్ పిల్లలు అక్షరాలను స్పెల్లింగ్ లాగా నేర్చుకోరు. ప్రతి కాంజీ ఒక చిత్రం. ఉదాహరణకు చెట్టు అనే కాంజీ అక్షరం చూస్తే నిజంగానే చెట్టులా కనిపిస్తుంది. కొమ్మలు, వేర్లు అన్నీ అక్షరంలోనే కనిపిస్తాయి. ఒక 8 ఏళ్ల పిల్లాడు చాకుతో అదే అక్షరాన్ని మళ్లీ మళ్లీ రాస్తుంటాడు. అది కేవలం రాయడం కాదు, ఆ చిత్రం అతని మెదడులో చెక్కబడుతోంది. వాళ్ళు అక్షరాన్ని ఒక కథగా మార్చుకుంటారు, రియల్ లైఫ్తో కనెక్ట్ చేస్తారు. నువ్వు కూడా అలాగే చేయవచ్చు. నీ నోట్స్లో చిన్న డూడల్స్ వెయ్యి, ఫార్ములాకు ఒక రూపమివ్వి, డయాగ్రమ్, సింబల్స్, చిన్న బొమ్మలు వాడు. ఎందుకంటే మన మెదడు పదాల కంటే విజువల్స్ను 60,000 రెట్లు వేగంగా ప్రాసెస్ చేస్తుంది. ఇది నీ సీక్రెట్ వెపన్. రెండో టెక్నిక్ ఎమోషన్తో మ్నీమోనిక్స్, అంటే డ్రామాతో మెమరీ. జపాన్ మెమరీ కోచ్లు ఒక మాట చెబుతారు, ఎమోషన్ ఉన్నదే నిలుస్తుంది. ఉదాహరణకు మైటోకాండ్రియా అంటే సెల్లో పవర్ హౌస్. దాన్ని ఒక కోపంగా ఉన్న ఫ్యాక్టరీగా ఊహించు. మిగతా సెల్స్పై అరుస్తోంది, పనిచేయండి, ఎనర్జీ కావాలంటే నన్నే ఆశ్రయించండి అని. ఇది కొంచెం పిచ్చిగా అనిపించవచ్చు, కానీ ఈ పిచ్చే మెమరీని స్ట్రాంగ్ చేస్తుంది. ఎమోషన్ అంటే మెదడులో ఒక కెమికల్ ట్రేస్. అదే ట్రేస్ మెమరీగా మారుతుంది. నీ ఫ్లాష్ కార్డ్స్లో ఫన్నీ ఫేస్ జోడించు, వింత కథలు తయారు చెయ్యి, కొంచెం అతిశయోక్తి జోడించు. డల్ ఫ్యాక్ట్స్ లైవ్ అవుతాయి, మెమరీకి టర్బో బూస్ట్ వస్తుంది. మూడో టెక్నిక్ ఇంటర్లీవ్డ్ ప్రాక్టీస్, అంటే మిక్స్ చేసి చదవడం. నువ్వెలా చదువుతావు? మ్యాథ్స్ తర్వాత మళ్లీ మ్యాథ్స్, ఫిజిక్స్ తర్వాత ఫిజిక్స్. జపాన్ విద్యార్థులు అలా చెయ్యరు. వాళ్ళిలా చేస్తారు: మ్యాథ్స్, హిస్టరీ, ఫిజిక్స్, మళ్లీ మ్యాథ్స్. ప్రతిసారీ టాపిక్ మారినప్పుడు మెదడు యాక్టివ్ అవుతుంది, రిట్రీవల్ మొదలవుతుంది. మొదట కాస్త కష్టంగా అనిపిస్తుంది, కానీ మెమరీ దూకుడుగా వెళ్ళిపోతుంది. నీ స్టడీ ప్లాన్ తయారు చేసేటప్పుడు ఒకే సబ్జెక్ట్ను వరుసగా పెట్టకు, వేరువేరు విషయాలను కలిపిపెట్టు. అది మెదడుకు జిమ్లాగా మారుతుంది. ఇప్పటివరకు నువ్వు 3 జపనీస్ మెమరీ సిస్టమ్స్ చూశావు. ఇప్పుడొస్తుంది నీ రివిజన్ని లాక్ చేసే టెక్నిక్. ఇప్పటివరకు ఏదైనా కొత్తగా నేర్చుకున్నావా? కామెంట్ చెయ్యి.
నాలుగో టెక్నిక్, నేర్పింటం ద్వారా గుర్తుపెట్టుకోవడం. జపాన్ స్కూళ్లల్లో పిల్లలు గోడలతో కూడా మాట్లాడతారు. ఒకసారి ఒక జపనీస్ స్టూడెంట్ క్లాస్ బయట గోడతో మాట్లాడుతుండటం నేను చూశాను. నాకు అతను పిచ్చివాడేమో అనిపించింది. కానీ అతను వాడుతున్నది ఫైన్మెన్ టెక్నిక్. ఏ టాపిక్ చదివినా అతను 5 ఏళ్ల పిల్లాడికి చెప్పినట్లు సింపుల్గా వివరించేవాడు. ఇది జపాన్ స్కూళ్లల్లో చాలా కామన్. ఎందుకంటే నువ్వు వివరించినప్పుడు నీకు ఏం తెలియదో నీకే అర్థమవుతుంది. ఉదయం చదివింది సాయంత్రం వాయిస్ నోట్లో నీ మాటల్లో చెప్పి రికార్డ్ చెయ్యి. చూడు, నీ మెమరీ ఎలా స్ట్రాంగ్ అవుతుందా. ఐదవ టెక్నిక్, వైట్ స్పేస్ పవర్. స్టడీస్లో స్పేస్డ్ రిపిటిషన్ ముఖ్యం. కానీ స్పేస్ కూడా ఒక హ్యాక్. జపాన్ నోట్స్లో చాలా ఖాళీ ఉంటుంది. మన నోట్స్లో పేజీ నిండా రాస్తాం. వాళ్ళెందుకు ఖాళీ వదులుతారు? ఎందుకంటే మెదడుకు విజువల్ గ్యాప్ దొరికితే అది ఆటోమేటిక్గా సమాచారాన్ని ఆర్గనైజ్ చేస్తుంది. ప్రతి పాయింట్ మధ్య కొంచెం ఖాళీ వదిలితే మెమరీ మెరుగవుతుంది. తర్వాత నోట్స్ రాస్తే వైట్ స్పేస్ను ఉద్దేశపూర్వకంగా వాడు. ఇప్పుడు నీ దగ్గర ఉన్నాయి 5 Japanese memory secrets: visual recall, emotional mnemonics, topic mixing, Feynman style explaining, white space power. గుర్తుపెట్టుకోవడానికి రోట్ లెర్నింగ్ అవసరం లేదు, రిథమ్ కావాలి. స్టడీ ఒక సైన్స్ మాత్రమే కాదు, అదొక ఆర్ట్. ఆ ఆర్ట్ నేర్పే ఛానల్ ఇదే. వీడియో నచ్చితే లైక్ చెయ్యి. నీ మెమరీ టైప్ను కామెంట్లో రాయి. ఇలాంటి కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చెయ్యి.